నమస్కారం. Puthalapattu వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి, నాయకులకు మీ ఎమ్మెల్యేగా కొన్ని విషయాలు మీతో పంచుకోవాలని చెప్పి ఆశపడుతూ ఈ యొక్క వీడియోని పోస్ట్ చేస్తున్నాను. రెండు వేల పద్నాలుగులో నేను ఎవరో తెలియదు, జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నటువంటి అభిమానంతో నాకు ఓట్లు వేసి గెలిపించారు. ఈ ఐదు సంవత్సరాలు కూడా మీ అందరికీ మంచి చేయాలని టికెట్ ఇప్పించినటువంటి నా గురువు పెద్దిరెడ్డి గారు కానివ్వండి, మిథున్ రెడ్డి గారు కానీ ఎక్కడా కూడా చెడ్డ పేరు తీసుకురాకూడదు అని, అలాగే నన్ను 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 ఒక ఎమ్మెల్యేగా చేయడానికి పార్టీ అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒక అవకాశం ఇచ్చినందుకు అతనికి కూడా ఒక గౌరవం ప్రజల్లో కలిగే విధంగా ఈ ఐదు సంవత్సరాలు నేను నడుచుకున్నాను. ఒకవేళ అందులో తప్పులు ఉంటే క్షమించండి. నాకైతే నాకు తెలిసి నేనేం పొరపాటు చేసి ఉండను. కొంతమంది కమ్యూనికేషన్ గ్యాప్ అంటారు, కొంతమంది కొన్ని రకాలుగా కలవకపోయి ఉండొచ్చు. కానీ పార్టీ అంటే నాకు విపరీతమైన పిచ్చి, అభిమానం. జగన్మోహన్ గారు అంటే ప్రేమ, అలాగే నా రాజకీయ గురువు పెద్దిరెడ్డి గారు అంటే కూడా నాకు చాలా గౌరవం. కానీ కొన్ని పరిస్థితుల వలన టికెట్టు రావచ్చు, రాకపోవచ్చు. టికెట్ రానివ్వండి, రాకపోనివ్వండి, మీ అందరి మంచిగా ఉంటే మీ అందరి గుండెల్లో మంచి వ్యక్తి మనతో పాటు ఒక ఐదు సంవత్సరాలు కలిసి నడిచినాడు అని అది గుర్తుపెట్టుకుంటే చాలని చెప్పి నేను భావిస్తున్నాను. ప్రజలకు ఎంతో చేయాలనుకున్నాను. ముఖ్యంగా అర్జెంట్ వాళ్ళు వెళ్ళినప్పుడు పెన్షన్ లేని వాళ్ళు, ఇల్లు లేని వాళ్ళు చూసినప్పుడు చాలా బాధ వేసేది. ఒక రా ఒక ఎమ్మెల్యేగా మనం వచ్చాం, ఏదో ఒకటి చేయాలి అని ఒక తపన ఉండేది. నేను చెయ్యాలి, మళ్ళీ మన ప్రభుత్వం వస్తే వీళ్ళందరికీ మంచి చేయాలి అని అనుకున్నాను. రీసెంట్గా కూడా ఈ మధ్యలో మన పొత్తుమతి పంచాయతీ, మా ఎంపీపల్లి పంచాయతీలో విలేజ్కి వెళ్తే మొత్తం కాలు తీసేసిన ఆవిడ అలా బయట కూర్చొని ఉంది. అయ్యా నాకు పెన్షన్ లేదంటే నిజంగా నాకు చాలా బాధ అనిపించింది. ఇట్లాంటి వాళ్ళందరికీ మనం ఏదో ఒకటి చేసి ఉంటే బాగుండు, ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇచ్చింటే బాగుండు, కొన్ని మంచి పనులు చేసింటే బాగుండు అనుకున్నాం. రాజకీయాల్లోకి వచ్చాక ఏదో ఒకటి సాధించిపోయి ఉంటే బాగుండేది. కానీ దేవుడు నాకు ఆ అవకాశం లేదు. మరొక అవకాశం ఇస్తారు అని అనుకుంటున్నాను. మరి ఇస్తారో లేదో దేవుడి చిత్తం. కానీ ఇవ్వలేకపోతే అది దేవుడు దేవుడు అనుకున్నట్లు లెక్క. కానీ మీ అందరూ నాకు ఇంతవరకు సపోర్ట్ చేసిన దానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అప్పటికీ మీ మనిషిగా మీ గుండెలో ఉండాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
Subscribe us and press the bell icon for more interesting updates.